ఆంధ్రప్రదేశ్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం వెంకన్నపాలెం మత్స్యకార గ్రామం సముద్ర తీరం వెంబడికి 2 రోజుల క్రితం రాకెట్కు జోడించి ఆయిల్ ట్యాంకర్ సముద్ర తీరానికి కొట్టుకురావడం జరిగింది. ఇది గమనించిన మత్స్యకారులు జేసీబీ సహాయంతో బయటకు తీసుకొచ్చారు. ఇది సుమారు 550 గ్యాలన్ల ఇంధన ట్యాంకుగా భావిస్తున్నారు. ఇందులో డీజిల్ లేదా గ్యాసోలిన్ వంటి మండే ద్రవాలను నిల్వ చేసేందుకు ఉపయోగిస్తున్నట్లు సాంకేతికంగా తెలుస్తోంది. ఈ విషయంపై వార్త సంచలనంగా మారి ఈ ట్యాంకర్ను చూసేందుకు అధిక సంఖ్యలో రావడం జరిగింది. అసలు ఈ ట్యాంకర్ శకలం ఎక్కడిదో, సముద్రంలో ఎప్పుడు పడిందో పూర్తి సమాచారం షార్ సెంటర్ సాంకేతిక నిపుణుల ద్వారా వెల్లడి కావాల్సి ఉంది. శుక్రవారం విజిలెన్స్ విభాగం కూడా ఈ ట్యాంకర్ను పరిశీలించడం జరిగింది. ఈ విషయంపై పోలీస్, ఇతర విభాగాలు పూర్తి విశ్లేషణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందులో ఏదైనా పేలుడు పదార్థాలు ఉన్నాయేమో నన్న భయ సందేహాలను స్థానిక మత్స్యకారులు వ్యక్తం చేస్తున్నారు.